శ్రీ సత్యనారాయణ స్వామి పూజ ఎలా చేయాలి, వ్రతముకు కావలసిన సామాగ్రి ఏమిటో మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ సత్యనారాయణ వ్రతము స్కంద పురాణంలోని రేవఖండంలో సుతమహముని తెలిపినట్టు ఉంది. అయితే మరి వ్రతం ఎప్పుడు చేయాలి? శ్రీ సత్యనారాయణ వ్రతము పూర్ణిమ నాడు కానీ ఏకాదశి నాడు కానీ చేయుట శ్రేష్టం. కార్తీక పూర్ణిమ, వైశాఖ పూర్ణిమ, మాస సంక్రాంతి రోజులలో చేస్తే విశేషం ఫలితం కలుగుతుంది. ఇవి కాక ఏ రోజైనా కూడా చేయవచ్చు. వ్రతంకు కావలసిన సామాగ్రి: మనసులో దృఢ సంకల్పం, పసుపు, కుంకుమ, గంధం, శ్రీ సత్యనారాయణ స్వామి వారి చిన్న రూపు మరియు చిత్రపటం, బియ్యము 1 కేజీ, తమలపాకులు 100, ఒక్కలు 50, రూపాయి బిళ్ళలు 40, ఎండు ఖర్జూర 50, కొబ్బరికాయలు 8, పసుపు కలిపిన అక్షింతలు, పూలమాలలు, విడి పువ్వులు, మామిడాకులు, తులసి దళములు, కలసం కింద పెట్టడానికి తెలుపు లేక పసుపు రంగు వస్త్రం, ప్రధాన కలశానికి పెద్ద చెంబు, ఉపకలశానికి చిన్న చెంబు, అందులో మంచినీళ్ళు, పంచపాత్ర పాత్ర అరివేణం ఉద్దిరణ, అందులో మంచినీళ్ళు, అభిషేకానికి పంచామృతాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, చక్కెర, కొబ్బరి నీళ్ళు, పండ్ల రసాలు, వీటిని కలిపి పంచామృతం కింద చేసుకోవాలి. అగరవత్తులు లేక సాంబ్రాణి అవి పెట్టడానికి ఒక స్టాండు, ధూపము అన్నప్పుడల్లా వెలిగించుకోవడానికి కావలసిన స్టాండు, దీపం కుందులు, నూనె ఒత్తులు దీపం వెలిగించుకోవడానికి సిద్ధంగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. నైవేద్యానికి నూక ప్రసాదం, పండ్లు మరియు అప్పుడే వండిన సాత్విక ఆహార పదార్థాలు, తమలపాకులు ఒక్కళ్ళు దొరికితే చిటికెడు పచ్చ కర్పూరం తాంబూల కోసం, హారతి కర్పూరం, హారతి పళ్ళెం వెలిగించుకోవడానికి ఒక అగ్గిపెట్టె, గంట, పంచాంగం, చేయి తుడుచుకోవడానికి శుభ్రమైన ఒక వస్త్రం, కూర్చోవడానికి దర్భాసనం కానీ పీట కానీ అంచు ఉన్న తెల్లటి వస్త్రం కానీ. అయితే ఇప్పుడు మనకు సత్యనారాయణ సామాన్లకు సంబంధించిన సామాగ్రికి సంబంధించిన మనమైతే ఇవైతే మనం రెడీగా తెచ్చిపెట్టుకోవాలి. అయితే సామాగ్రి తెచ్చుకున్న తర్వాత వ్రతం ఎలా చేయాలి అంటే, వ్రతము చేయి సంకల్పించిన రోజు మొత్తం శ్రీ సత్యనారాయణ స్వామిని తలుచుకుంటూ ఉండాలి. ప్రొద్దున నుండి ఉపవాసం ఉండి సాయంత్రం వ్రతం చేసుకోవాలి. గృహం యొక్క ప్రధాన ద్వారంనకు మామిడాకులు కట్టి గుమ్మానికి పసుపు కుంకుమతో బొట్టు పెట్టి, వీలైతే గుమ్మం బయట గోమాయంతో అలికి బియ్యపు పిండితో మంచి ముగ్గులు పెట్టాలి. వ్రతము చేయి సంకల్పించిన ప్రదేశంని శుభ్రపరిచి అక్కడ తెల్లటి వస్త్రమును పరిచి దాని మీద బియ్యము పోసి ఒక పీట తయారు చేయాలి. దాని మధ్యలో ప్రధాన కలశం చెంబు పెట్టాలి. దానిలో నీళ్లు పోసి మామిడాకులు వేసి వాటిపై ఒక కొబ్బరికాయ పెట్టి దానిపై నూతన వస్త్రాన్ని శంఖం ఆకారంలో చుట్టి పెట్టాలి. గంధం కుంకుమ పెట్టాలి. శ్రీ సత్యనారాయణ స్వామి చిత్రపటాన్ని ప్రధాన కలశం వెనుక పెట్టి గంధం కుంకుమ పెట్టి పూలతో అలంకరణ చేయాలి. ముందుగా పూర్వాంగం చేసి సంకల్పం చేసి ఉపకలశ పూజ చేసి పసుపు గణపతి పూజ చేయాలి. తర్వాత పరివార దేవత అర్చన ఉంటుంది. వరుణ పూజ ప్రధాన కలశం మీద చేయాలి. పంచలోక పాలక పూజ, నవగ్రహ పూజ, అష్టదిక్పాలక పూజలు ప్రధాన కలశంకు చుట్టూ చేయాలి. ఒక్కొక్క పరివార దేవతను ఆవాహనం చేయుటకు ఒక తమలపాకు, ఒక ఒక్క, ఒక పువ్వు తీసుకుని ప్రధాన కలశం చుట్టూ నిర్మిత స్థానాలలో పెట్టాలి. ఇలా పరివార దేవతలకు అర్చన చేసిన తర్వాత శ్రీ సత్యనారాయణ స్వామికి షోడశోపచార పూజ చేయాలి. పూజ అయ్యాక ఒక పండు స్వామివారి వద్ద ఉంచి కథలు చదువుకోవాలి. తర్వాత స్వామికి వారికి హారతిచ్చి ప్రసాదం స్వీకరించాలి. దీనితో వ్రతం పూర్తవుతుంది. జై శ్రీ సత్యనారాయణ స్వామికే జై.